పోయినా ఏమంటే త్యాగముతో పరిచయం చేయడానికి వచ్చాం. దేవుడు పంపించాడు కాబట్టి వచ్చాం. యేసు ప్రభు కూడా ఎందుకు వచ్చాడట? పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. చదవండి మాట.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు,
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు, కానీ
కానీ పరిచారం చేయుటకును
పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా.
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకును తన ప్రాణం
బా ఏమి చేయడకమ్మా మరి ఇస్తారా మీరు? ఏమన్నా ఇస్తారా? సరే కానుక ఇవ్వడం చేత కదా మీ మొక్కలు. దేవుడి సొమ్ము దశభాగం ఇవ్వడం చేత కదా మీకు. ప్రాణాలు ఇస్తారా? ఏమండి మా సేవకుడు ఎవడన్నా ఏమంటే ఊరుకోమని అలా ప్రాణాలు ఇచ్చి నిలబడతారా? తెలియనట్టు నటిస్తారు. అయ్యగారు నాకు తెలుసుంటేనా ఎరగదీసేదాన్ని అంటారు. ఒకటిదే అన్ని తెలిసే కూడా ఇంటికాడుండి తలుపేసుకుని నాటకాలు ఆడతారు. దేవుని ప్రజలారా, కానీ యేసు ప్రభు ఏమంటున్నాడు? ప్రాణం అనేకులకు క్రయధనముగా తన ప్రాణం అర్పించుటకు వచ్చినని చెప్పాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడట? మేమెందుకు వచ్చాము? ఏమంటే మేమెందుకు వచ్చాము? ఉద్యోగాలు విడిచిపెట్టి మేమెందుకు వచ్చాం? ప్రాంతాలు విడిచిపెట్టి మేమెందుకు వచ్చాం? భార్య బిడ్డలు విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి ఎందుకు వచ్చాము? మిమ్మల్ని ఆకట్టుకుని ఏమన్నా బాగా కడుపు నిండా తిని కండలు పెంచడానికా, లేకపోతే డబ్బులు బాగా సంపాదించడానికా వచ్చింది కాదు. నశించిపోతున్న ఆత్మలను సంపాదించడానికి పరిచర్య. ఇది పనికిరాదు చాలా మందికి. టిప్ టాప్గా వస్తారు చూడు, టిప్ టాప్గా వచ్చి నాలుగు సొల్లు బొల్లు కబుర్లు చెప్పి నాలుగు కల్పన కథలు చెప్తే వాళ్ళు వెనకాల తిరుగుతారు. లంబు జంబు అంటే వాళ్ళు వెనకాల తిరుగుతారు, సంచేసుకుని వెనకాల తిరుగుతారండి. ఏమండి రేయి బగోళ్ళు సంఘ క్షేమం కోసం, గ్రామ ప్రజల క్షేమం కోసం ఏమండి రాత్రులు పగలు కూడా పరిచర్య చేస్తుంటుంటే ఈ పరిచర్య వాళ్ళకి నచ్చదు. ఒక ఆదివారం వచ్చి వాక్యం చెప్తారు చూడు, వాళ్ళకి బాగా నచ్చింది అంటే అది సురుకు అనుకోకూడదు. ఏమంటే ఉద్యోగాలు చేసుకుని వాక్యం చెప్తారు చూడు, వాళ్ళు చాలా కమ్మగా ఉంటారు. వ్యాపారాలు చేస్తూ కూలి పని చేస్తూ వాక్యం చెప్తారు చూడు, వాళ్ళు చక్కగా ఉంటారు. చివరికి ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? నరకములోకి వెళ్తారు. చివరికి శాపానికి గురవుతారు. చివరికి దేవుని ప్రజలారా భ్రష్టులైపోతారు.
అందుకే యేసు ప్రభు అంటున్నాడు, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు కానీ పరిచర్య చేయటానికి. యేసు ప్రభు ఎంత పరిచర్య చేశాడండి. కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళి కుష్ఠరోగిని ముట్టుకున్నాడు. పాపాత్మురాలైన స్త్రీ దగ్గరికి వెళ్ళి, ఎక్కడండి? పాపాత్మురాలైన స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆ స్త్రీని అమ్మాని పిలిచాడు. దెయ్యాలు పట్టి నుగరలు కక్కి పిచ్చి తరపుతో ఏమండి బట్టలు చింపుకొని రోడ్ల మీద దొల్లాడి పొల్లాడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళలో ఉన్న దురాత్మలను వెళ్ళగొట్టాడు. అది పరిచర్య. పరిచర్య. వీధి వీధి దేవుని ప్రజల ఊరు ఊరికి వెళ్ళి అనేక చోట్లకు వెళ్ళి పరిచర్య చేసి శిష్యులను సిద్ధపరిచి వారికి అధికారం ఇచ్చి మీరు వెళ్ళండి అని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళకి చెప్పాడు, రే నేను ఎలా పరిచర్య చేశానో చూడండి. ఏమండి, ఎండనగా వాననగా ఎలాగ పరిచయం చేశానో చూడండి, చూసి నేర్చుకోనండి. మీరు కూడా అలా చేయండి, మీరు కూడా అలా చేయండి. అప్పుడు మీరు గొప్పలు అవుతారు, అప్పుడు మీరు ముఖ్యులు అవుతారు. ఊరకనే గొప్పలు అయిపోవాలి, ఊరకనే ముఖ్యులు అయిపోవాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి? ముందేం చేయాలి? పరిచర్య చెయ్యాలి. యేసు ప్రభు దగ్గర 3.5 సంవత్సరాలు వారి పరిచర్య చేశారు. యేసు ప్రభు దగ్గర 3.5 సంవత్సరాలు శిష్యులు పరిచర్య చేశారు. కూడా కూడా ఉంటూ పరిచర్య చేస్తూ నేర్చుకున్నారు, నేర్చుకున్నారు, అన్ని నేర్చుకున్నారు, ఎలా చేయాలో నేర్చుకున్నారు. 3.5 సంవత్సరాలు నేర్చుకున్న వాళ్ళకే పిరికాత్మ వచ్చేసింది, శ్రమలాగా పిరికాత్మ వచ్చేసింది, కష్టంలాగా పిరికాత్మ వచ్చేసింది. కానీ మళ్ళా చెల్లా చెదిరిపోయినటువంటి వాళ్ళని దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఎక్కడా మేడగదిలో 120 మంది ప్రార్థన చేస్తుంటుండగా ఆత్మాభిషేకం వారి మీదకి రాగా, ఆత్మతో నింపబడగా వారిలో పిరికాత్మ పోయి ధైర్యపరిచి ఆత్మ పొందుకున్నారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏమంటే రవికుమార్ గారు, దీని వంకేమన్నా చూస్తావా? సోమరోడ్ని పని పెట్టుకుంటేనంట అది ఎందుకు పనికి?